వయస్సుతో సంబంధం లేకుండా సంకల్ప బలం ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపిస్తున్నారు సిరిసిల్లకు చెందిన తమటం రామానుజమ్మ. 7 పదుల వయసు దాటిన అథ్లెటిక్స్లో రాణిస్తూ వందల సంఖ్యలో పతకాలు సాధిస్తున్నారు. సిరిసిల్ల బామ్మగా ప్రత్యేక గుర్తింపు పొందిన తమటం రామానుజమ్మపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. 7 పదుల వయస్సు దాటిందంటే 4 అడుగులు వేయటమే కష్టం. అలాంటిది 72 ఏళ్ల వయసులోనూ జాతీయ, అంతర్జాతీయ స్థాయి పరుగుల పోటీల్లో పాల్గొంటూ పతకాలను కొల్లగొడుతున్నారు సిరిసిల్ల జిల్లాకు చెందిన తమటం రామానుజమ్మ. ఇటీవల మంగళూరులో జరిగిన South Asia Masters Athletics Open Championship పోటీల్లో 70+ విభాగంలో పాల్గొన్న రామానుజమ్మ 800 మీటర్ల పరుగు పందెంలో కాంస్య పతకాన్ని సాధించి తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా పతకాన్ని సాధించిన మహిళగా నిలిచారు. సిరిసిల్ల పట్టణానికి చెందిన తమటం రామానుజమ్మకు 10 ఏళ్ల వయసు నుండి క్రీడలపై ఆసక్తి. తొలిసారిగా 1995లో మాస్టర్ అథ్లెటిక్స్ గా పరుగు పందెంలో పాల్గొన్నారు. 1996లో కరీంనగర్లో జరిగిన ఆంధ్రప్రదేశ్ వెటరన్ అసోసియేషన్ పోటీల్లో 100 మీటర్ల పరుగు పందెంలో పాల్గొని బంగారు పతకాన్ని సాధించారు. పరుగు పందెం, karate, yoga, javelin throw, shot put క్రీడల్లో పాల్గొని 100కు పైగా బంగారు, వెండి పతకాలను సాధించారు. పోటీల్లో పాల్గొని విజయాలు సాధించడమే కాకుండా పరుగు పందెం, కరాటే, యోగా సాధనలో ఎంతో మందికి శిక్షణ కూడా ఇస్తున్నారు ఈ రామానుజమ్మ. సిరిసిల్లలో స్టేడియం నిర్మించక ముందు ఖాళీ స్థలంలో ప్రాక్టీస్ చేశానని, స్టేడియం పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చాక రోజు ఉదయం సాయంత్రం వెళ్లి సాధన చేస్తున్నానని చెబుతున్నారు. తాను ఇప్పటిదాకా ఎవరి సలహాలు సూచనలు తీసుకోలేదని, సొంతంగానే ప్రాక్టీస్ చేస్తున్నట్లు చెప్పారు. తనకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇప్పటిదాకా ఆసుపత్రికి వెళ్లలేదని, మాత్రలు, ఇంజెక్షన్లు వంటివి కూడా తీసుకోలేదని చెప్పారు. పతకాలు సాధించిన తర్వాతే తనకు గుర్తింపు వచ్చిందని, సాయం చేసేందుకు పలువురు ముందుకొస్తున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందిస్తే మరిన్ని పతకాలు సాధిస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు ఈ సిరిసిల్ల బామ్మ.
10, 11, 12 ఇంటర్నేషనల్ ఆసియా గేమ్స్ లో అక్కడ 3 రోజులు ఈవెంట్స్ జరిగినాయి. అక్కడ అంతర్జాతీయ స్థాయిలో నేను 800 మీటర్స్ పరుగు పందెంలో థర్డ్ వచ్చాను. మలేషియా, తర్వాత అయోధ్య, ఈ మంగళూరు, ఈ అన్ని రాష్ట్రాలలో కూడా నేను నేషనల్ గెలిచాను, ఇంటర్నేషనల్ గెలిచాను. నా స్టామినాను నేను నమ్ముకొని, ప్రతి వ్యక్తి నా స్టామినా నేను నమ్ముకొని ముందుకెళ్తే జయం మనదే అనే స్టామినాతో మనం ఉంటే కంపల్సరీ విజయం మనదే అవుతుందండి.
72 ఏళ్ల వయసులోనూ అథ్లెటిక్స్ లో రాణిస్తున్న తమటం రామానుజమ్మను చూస్తుంటే గర్వంగా ఉందని, వయసుతో సంబంధం లేకుండా ఆమె సాధిస్తున్న విజయాలు ఈ తరానికి స్ఫూర్తిగా నిలుస్తాయని చెబుతున్నారు పలువురు ప్రముఖులు.
సిరిసిల్లలో అంతగా సాహసం చేసినటువంటి యువతి మన దేశంలో కూడా అంతగా 70 ఏళ్ల వయసులో కూడా ఆమె కష్టపడి ఆ పరుగుల రాణిగా మన సిరిసిల్లకి ఒక వన్నె తీసుకుని వచ్చినది. నిన్న మొన్నలో కూడా సౌత్ ఏషియన్ అథ్లెటిక్స్ పోటీల్లో పాల్గొని థర్డ్ ప్రైజ్ తెచ్చుకున్నారు.
ఆమె మాస్టర్ అథ్లెటిక్లో డిస్టిక్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా చాలా పతకాలు సాధించారు. మంగళూరులో జరిగిన, కర్ణాటకలో జరిగిన మంగళూరులో సీనియర్ నేషనల్స్ అంటే మాస్టర్ అథ్లెటిక్లో కూడా ఆమె పతకాలు, మెడల్ సాధించడం జరిగింది.
తమటం రామానుజమ్మ క్రీడా స్ఫూర్తి, ఆమె సాధిస్తున్న విజయాలు నేటి యువతరం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Bureau report, Doordarshan news. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో మావోయిస్టులు